చాలామంది నా పిల్లలు డాడీకి బాగులేదు అనే సంగతిని తెలుసుకొని డాడీ ఎలా ఉన్నారు అని అడుగుతున్నారు. నేను చాలా బాగున్నాను. నా పిల్లలందరూ కూడా ధైర్యంగా ఉండొచ్చు. నా శరీరంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. వయసును బట్టి బీపీ, షుగరు అనేది కామన్, అది అది రోగం కాదు. అది బ్రతికినంతకాలం షుగర్ కానీ బీపీకి కానీ మందులు వాడాలి ఎవరైనా. ఆ మందులు తప్ప మరో రకమైన ఏ రోగం కూడా నాకు లేదని నా పిల్లలందరూ గ్రహించాలి. ఇకపోతే మోదవలసలో నాలుగు కోట్ల రూపాయలతో స్థలాన్ని తీసుకున్న విషయం పిల్లలందరికీ తెలుసు. కనుక నా పిల్లలు గుర్తించవలసింది ఏంటంటే, చాలా అవసరాలలో ప్రస్తుతం మీ డాడీ ఉన్నాడు. ఎవరికి ఏది అవసరమైనా అడగండి, ఇస్తాను అన్న మీ డాడీ ఈరోజు నా పిల్లల్ని అడిగే పరిస్థితి ఏర్పడింది. కారణం కేవలం నాలుగు కోట్ల రూపాయలతో కోటి రూపాయలు ఇచ్చి అగ్రిమెంటు రాయించుకున్న స్థలం, అభివృద్ధి పొందుతున్న విశాఖపట్నం, విజయనగరం జిల్లాల్లో మధ్య ఉన్నటువంటి స్థలం. మనం కానీ ఆ అమౌంట్ ఇవ్వకపోతే స్థలం మనం కాకుండా పోతుంది. అందుకే నేను వెంటనే పని ప్రారంభించాను. మరలా సెమినార్కి ఈ స్థలం అందుబాటులోకి రావాలి. సెమినార్కి ఈ స్థలం అందుబాటులోకి రావాలి అంటే పిల్లలు వచ్చి అక్కడ ఉండగలగాలి. ప్రతి ఏటా జనాలు ఎక్కువైపోతున్నారు, మీ అందరికీ తెలుసు. మరి వాళ్ళందరూ చలిలో బాధపడకుండా ఉండాలి అంటే వాళ్ళకి వెచ్చటి నిర్మాణాన్ని జరిగిస్తున్నాను. కేవలం ఇప్పుడు స్థలం కొనడానికే డబ్బులు లేవు, మరి నిర్మాణ కార్యక్రమాలకు. కనుక నా పిల్లలు దూరంగా ఆలోచించండి. దేవుని కార్యక్రమాలు చేయటానికి ఒకవేళ డబ్బులు మీరు భద్రపరిచిన ఆ డబ్బులు ఈ దేవుని కార్యక అదే దేవునికో దేవుని కార్యక్రమాలకి అందజేయటానికి ప్రయత్నం చేయండి. మర్చిపోవద్దు.
ప్రార్థన చేయండి. వనరులన్నీ దేవుడు సమకూరుస్తాడు అనే గొప్ప నమ్మకం నా పిల్లల ద్వారా నాకుంది. కనుక నా పిల్లలందరూ ఆలోచించి ఈ విషయంలో శ్రద్ధ కలిగి ఉండాలని కోరుతున్నాను. మరొక ముఖ్యమైన ప్రకటన, ఇలాంటి సమయాల్లో చాలామంది సహాయాలు కావాలని మెసేజ్లు పెడుతున్నారు. అనారోగ్యులైన వారి గురించి కానీ మరొక దాని గురించి కానీ అవసరాల కోసం, వాళ్ళ సంఘంలో ఉన్న వారి అవసరాల కోసం ఆ సంఘము వాళ్లే మెసేజ్లు పెడుతున్నారు, డాడీకి చెప్పండి డబ్బులు పంపుతారు అని. నేను ఎలా పంపానో మీకు తెలుసు. లక్షల్లో పంపాను, వేలలో పంపాను. తెలిసిన వెంటనే అందరికీ పంపడం చేశాను గత కాలంలో. ఇప్పుడు నాకే మూడు మూడు కోట్ల అవసరత ఉంది నా ముందు. మూడు కోట్ల రూపాయలు చెల్లిస్తే కానీ ఆ స్థలం మనకు రిజిస్టర్ కాదు. దయచేసి ఎవరు కూడా వారు ఆసుపత్రుల్లో ఉన్న, బాధల్లో ఉన్న, స్థానికంగా ఉన్న మీరే చూసుకుంటూ, పైగా మీరు భద్రపరిచిన డబ్బుని ఈ స్థలాన్ని ఈ స్థలాన్ని కొనడానికి పంపిస్తారని కోరుతూ ఉన్నాను.